ఫ్రెండ్స్, ఒక రైతన్న అయితే ఆవు అయితే అమ్మకానికి అయితే పెట్టింది అనమాట. అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
HF.
Okay, HF ఇది. మనకి ఇది మీ తాన ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న ఈ ఆవు?
నా తాన రెండేళ్ళు.
రెండు సంవత్సరాలు. ఓకే, మనకు రెండు సంవత్సరాల నుంచి ఎంతవరకు వింటున్న పాలు మీరు?
ఎనిమిదిన్నర తొమ్మిది.
ఎనిమిదిన్నర తొమ్మిది పూటకి. ఓకే, పూటకి ఎనిమిదిన్నర తొమ్మిది వరకు అయితే వింటారు అంట ఫ్రెండ్స్. మనకైతే రెండు పూటలు కలిసి ఎంతవరకు ఇచ్చింది అన్న?
పదహారు పద్దెనిమిది.
పదహారు పద్దెనిమిది వరకు అయితే ఇచ్చింది. ఇది ఎన్నో లాక్ ఇచ్చిన ఇప్పుడు డెలివరీ అయితే?
మూడు అనుకుంటా.
డెలివరీ అయితే మూడో లాక్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు మీరు అయితే. అండ్ మనకి ఇక్కడ అయితే దీనికి అయితే పొడుగు చూపిస్తా. ఇది సుడి ఎన్ని నెలల సుడి అనేది కూడా?
ఇంకా నెల పదిహేను రోజులు ఉంటా.
నెల పదిహేను రోజులలో డెలివరీ అయిపోతుంది. ఓకే, ఒక వన్ మంత్ అయితే ఉంటా ఉంటా ఫ్రెండ్స్. మనకైతే వన్ మంత్ మీద ఒక పదిహేను రోజులు అయితే ఉంటా అంట. రోజు మీద అన్న వాళ్ళు అయితే ఎంత ఒక ఎనిమిది తొమ్మిది వరకు అయితే పాలైతే తీసేసిరంట. అండ్ తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకైతే. ఇదైతే ఒక రైతు అన్న దగ్గర అయితే ఉందన్నమాట. అవైతే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట, తట్టుకున్నాం అనమాట మనకైతే. అండ్ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు కానీ దీనికి?
లేదు లేదు.
ఓకే, మనకు ఓకే ఎంతవరకు చెప్తారన్నా?
ఎయిట్ ఫైవ్ చెప్పినా సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తా.
సెవెంటీ ఫైవ్ ఒక వన్ మంత్ డెలివరీకి ఉంది.
ఉం. నెల పదిహేను రోజులు.
ఓకే, నెల పదిహేను రోజులు. ఫ్రెండ్స్, మళ్ళీ అది దగ్గరికి వస్తే
వీటికి వస్తే కూడా ఇంకో వెయ్యి రెండు వేలు కూడా తగ్గి.
ఓకే, సెవెంటీ ఫైవ్ అంటే ఒక మాట అందాడ ఇప్పుడు లాస్ట్ ఫైనల్ రేట్ చెప్పేసాను.
డెబ్బై మూడు అయితే ఇచ్చేస్తా.
డెబ్బై మూడుకి. ఓకే, డెబ్బై మూడు తొమ్మిది తొమ్మిది లీటర్లు ఇచ్చే ఆవనమాట. అండ్ ఇంకా కొంచెం అయితే టైం ఉంది డెలివరీకి అయితే. అండ్ ఓకే, అవసరం ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి, చూడండి.
నెంబర్ నీది పెడతావా ఏమో పెడతావా?